హాయ్ అండి, welcome to Soumya's kitchen. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మంచి స్నాక్ ఐటమ్, స్వీట్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. అది అట్టికాయతో చేసే గుంట పొంగనాలు. ఇది చాలా బాగుంటుంది. మన సైడ్ కంటే కూడా ఎక్కువ కేరళలో దీన్ని చేసుకుంటారు. ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువగా వచ్చినప్పుడు ఇది చేసుకొని చూడండి. ఒకటి తినే దగ్గర పది తింటారు, అంత బాగుంటుంది. అరటికాయలు ఏమైనా మిగిలిపోతున్నాయి, వేస్ట్ అయిపోతాయి అన్నప్పుడు కూడా ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ గుంట పొంగనాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి ఒక రెండు వందల యాభై గ్రాముల వరకు బెల్లాన్ని తీసుకుంటున్నానండి. బెల్లాన్ని తురిమి తీసుకున్నాను. ఇలా తురిమి తీసుకోవడం మూలంగా ప్రాసెస్ అనేది చాలా త్వరగా అయిపోతుంది. మీరు కూడా తురిమి కానీ దంచి కానీ తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు మీడియం సైజు ఉన్న బనానాస్ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నా కదండి, ఈ ప్లేస్లో మీరు షుగర్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. మీరు తినే స్వీట్ని బట్టి షుగర్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. బెల్లం అయితే ఒక రెండు వందల నుండి రెండు వందల యాభై గ్రాముల వరకు పడుతుంది. మీరు ఎలా తింటారో దానికి తగినట్టు, తీపికి తగినట్టు అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ నార్మల్ అరటికాయలు తీసుకున్నాను. ఇదే ప్లేస్లో మీరు మిగల పండిన అరటికాయలతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదు అంటే చక్కెరకేళితో అయినా చేసుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న టీ గ్లాస్ అన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని అరటికాయల్ని ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలండి. ఈ విధంగా మ్యాష్ చేసుకోవడం మూలంగా అరటికాయ అనేది కొంచెం థిక్ పేస్ట్ లాగా తయారవుతుంది. మీకు ఇలా స్పూన్తో కుదరట్లేదు అనుకుంటే పావు బాజీ మ్యాషర్ ఉంటుంది కదండి, దాంతో ఇలా ఎనుపుకోండి. ఇది కూడా లేకపోతే గనక మనం పప్పుని మెదుపుతాం కదండి, పప్పు గుత్తి, దాంతో అయినా మెదుపుకోవచ్చు. ఈ విధంగా దగ్గరుండి బాగా మ్యాష్ చేసుకోవాలండి. ఎటువంటి ఉండలు లేకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది లో నుండి మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోండి. ఇది ఒక ఐదు నిమిషాలైనా టైం పడుతుంది. ఐదు నిమిషాల వరకు దీన్ని చక్కగా మెదుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు దంచిన యాలుక్కాయలు వేసుకోవాలి. యాలుక్కాయలు వేయడం మూలంగా ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కొంతమందికి స్మెల్ నచ్చదు కదా, అలాంటి వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇలా మ్యాష్ చేసుకున్న దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ కప్స్ వరకు దోశ పిండి తీసుకున్నానండి. ఈ దోశ పిండి అనేది కొంచెం గట్టిగా పట్టుకొని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న దాంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న banana మిక్స్ని వేసుకోవాలండి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
ఇక్కడ నేను దోశ పిండి ఎలా పట్టాను అనేది కూడా చెప్తాను, వినండి. ఒక కప్పు మినపప్పు అయితే ఒక మూడు కప్పులు రేషన్ బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి ఒక ఎనిమిది నుండి పది గంటల వరకు నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న దాన్ని మిక్సీ కానీ లేకపోతే మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లోకి వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా రుబ్బి తీసుకోవాలి. ఇప్పుడు దోశ పిండి అను banana మిక్స్ అనేది బాగా మిక్స్ అవ్వాలండి. ఎటువంటి ఉండలు లేకుండా చూసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గుంట పొంగనాలు వేసే ప్యాన్ ఉంటుంది కదండి, అది తీసుకొని దీంట్లోకి ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ చప్పున ఆయిల్ పోసుకోండి. నేను ఇక్కడ ఆయిల్తో ప్రిపేర్ చేసుకుంటున్నాను కదండి, ఈ ప్లేస్లో మీరు నెయ్యితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ వేయొద్దండి, కొంచెం కొంచెం ఆయిల్ మాత్రమే వేసుకోండి. ఈ ప్రాసెస్ అనేది లో నుండి మీడియంలోకి మాత్రమే చేసుకోండి. ఒకవేళ మీరు హై ఫ్లేమ్లో చేసుకుంటే పొంగనాలు అనేది మనం వేసిన వెంటనే కలర్ వచ్చేస్తే లోపల అనేది పచ్చిగా ఉంటుంది. ఎక్కువ శాతం దీన్ని లోలో ప్రిపేర్ చేసుకోవడానికి మాత్రమే ట్రై చేయండి. ఇప్పుడు ఈ పొంగనాల్ని ఫిల్ చేసుకోవాలండి. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన వచ్చిన గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా పొంగనాలు వేసాక మూత పెట్టేసుకొని సిమ్లోనే ఒక ఐదు నిమిషాల పాటు వెయిట్ చేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే మనకి వేసిన లేయర్ ఉంటుంది కదండి, ఆ లేయర్ అనేది కొంచెం బ్రౌన్గా అయినట్టు కనపడుతుంది. అలా కనపడాక మాత్రమే ఇంకొక పక్కకి టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఇంకో సైడ్ కూడా ఉడికే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న దాన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే banana gunta ponganalu రెడీ. మీకు గనక నచ్చితే లైక్.